Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లోనే కాదు తెలంగాణలోనూ ఒక ట్రెండ్ నడుస్తోంది. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. జరిగినటువంటి అవినీతి అక్రమాల్లో ఎవరన్నా ప్రశ్నిస్తుంటే విచారణాధికారులు వాళ్ళకి వచ్చేటువంటి సమాధానాలు ఎలా ఉన్నాయంటే, ఆ ఐదేళ్ళు పదేళ్లలో చేసినటువంటి వాటికి తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. కోర్టుకు వెళ్ళినా, కోర్టు నుంచి జ్యుడిషియల్ రిమాండ్కి పంపినా, అక్కడి నుంచి కస్టడీకి తీసుకుని పోలీసులు ప్రశ్నించినా, ఏం చేసినా, ఎవరు అడిగినా సరే ఒకటే సమాధానం, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇది చాలా చక్కగా ఆకళింపు చేసుకున్నట్టున్నాడు iBomma emmadiravi. ఆయనకి సంబంధించినటువంటి విషయాలన్నింటిలోనూ కూడా పోలీసులు అడుగుతూ ఉంటే ఇవాళ ఆఖరి తేదీ, మరి సాయంత్రం ఐదు లోపులో విచారణ పూర్తి చేసి మళ్ళీ రిమాండ్కి పంపించాలి, వైద్య పరీక్షలన్నీ చేయించి, అయ్యా మేము విచారణ మాత్రమే చేశాం, మేము ఈ నేమికి హాని చేయలేదు అని చెప్పి వాళ్ళకి వాళ్ళు నిరూపించుకొని తీసుకెళ్ళి అప్పగించాలి. కాబట్టి ఈ ఐదేళ్లలో ఏం చేశారు, సారీ ఈ ఐదు రోజుల్లో ఏం చేశారంటే వాళ్ళకి సమాధానాలు ఎక్కడ రాలేదు, వచ్చిందల్లా ఒక్కటే, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇదే చెప్తున్నట్ట. అలాగే కేవలం ఏవైతే సినిమాలు ఉన్నాయో ఆ సినిమాలని మాత్రమే హార్డ్ డిస్క్లో పెట్టుకొని ఈ బెట్టింగ్ యాప్లకి సంబంధించి ఇతరత్రా ఉన్నటువంటి వాటికి సంబంధించి విషయాలన్నీ దాచేశాడు. తనతో ఎవరు పని చేస్తున్నారు ఏంటి అంటే ఒకటే సమాధానం చెప్తున్నట్ట, నాతోటి ఎవరు పని చేయట్లేదు, నేను ఒక్కడనే, నాకున్నటువంటి వెబ్ డిజైనింగ్ నాలెడ్జ్ తోటే నేను సర్వర్లన్నింటినీ హ్యాక్ చేసి సినిమాలన్నింటినీ ఇలా చేశాను, ఇదొక్కటే సమాధానం. అయితే మిగతా వాటి గురించి అడిగినప్పుడు నాకు గుర్తులేదు, తెలియదు, మర్చిపోయాను, ఇదే సమాధానం చెప్పడం. దాదాపు ముప్పై ఐదు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నాయి. వాటికి సంబంధించి ఇప్పుడు బ్యాంకులకి నోటీసులు పంపించారు, మాకు వివరాలు కావాలి, ఈ ఇతని నుంచి జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ వివరాలు ఇవన్నీ కూడా చెప్పండి. అలాగే క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్ అని ఇంకోటని వీటిని యూజ్ చేసి మనీ లెండింగ్, మనీ లాండరింగ్, దాంట్లో కూడా ఈడీ కూడా ఇప్పుడు ఎంటర్ అవుతుంది. ఈడీ వాళ్ళ కస్టడీలోకి వస్తే మరి ఇంకేం వస్తాయో తెలియదు మనకి. ఏమైనా ఎలా ఉన్నా చివరాఖరి దాకా వచ్చి సినిమా వాళ్ళకి అంటే మధ్యతరగతి పేదవాళ్ళందరికీ కూడా పాపం దేవుడైపోయినటువంటి emmadiravi సమాధానాలు చెప్పమంటే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాయని చెప్తున్నాడు. ఇది మన వ్యవస్థలు, మన చట్టాల పనితీరు. సమాధానం కూడా చెప్పించుకోలేటువంటి పరిస్థితులు మన వాళ్ళు ఉన్నారు. మన లొసుగులు అలా ఉన్నాయి. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.